ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్స నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏంటంటే, ప్రతి లగ్నానికి లగ్నం తెలియని వారి రాశి నుంచి కేతు ఎక్కడుంటే ఎటువంటి శుభ ఫలితాలు ఇస్తాడు, ఏ విషయంలో వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. అందులో ముఖ్యంగా మీ లగ్నానికి శుభుడైతే శుభగ్రహాలతో కలిసి ఉంటే మరింత శుభ ఫలితాలు ఇస్తాడు. అదే శుభుడై పాపగ్రహాలతో కలిసి ఉంటే శుభ ఫలితాలు తగ్గుతాయి, ఇది గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఆ లగ్నాలు కొన్ని లగ్నాలకు పాప అవుతాడు కేతు. అలా అయ్యి పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు మీకు పాప ఫలితాలు మరింత పెరుగుతాయి, శుభగ్రహాలతో కలిసి ఉంటే శుభ ఫలితాలు పెరుగుతాయి, పాప ఫలితాలు కొంచెం తగ్గుతాయి. ఇది ముఖ్యంగా ఫార్ములా. అయితే ఇందులో ఆ ఒక్క గ్రహమే కాకుండా మిగతా గ్రహాల యొక్క కాంబినేషన్ బట్టి ప్రతిదీ కూడా ఫలితం ఇస్తూ ఉంటుంది. ప్రతి లగ్నానికి ఎటువంటి ఫలితాలు ఇస్తారు, ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి ఒక ప్లా ఆ కేతు ఉన్నప్పుడు అనేటువంటి విషయాలను మనం ఒక్కొక్క లగ్నపరంగా తెలుసుకుందాం. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం. సింహలగ్నము Simha Rasi. సింహం వారికి కేతు శుభుడే అవుతాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. లగ్నంలో ఉన్నట్లయితే మీకు గొప్ప పేరు ప్రఖ్యాతలు ఇస్తాడు కేతు, గుర్తుపెట్టుకోండి. ఆధ్యాత్మికతని, పేరు ప్రఖ్యాతుల్ని, సమ్టైమ్స్ సంతానం మూలంగా ఏదైనా కొంత వైరాగ్య యోగాన్ని కూడా ఇస్తాడు. అయితే రెండవ స్థానంలో కేతు ఉంటే మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో అప్పుగా ధనం ఇచ్చేటువంటి విషయాల్లో బుధ మంగళవారాలు జాగ్రత్తగా ఉండండి. మూడో స్థాన కేతువు ప్రత్యేకంగా మీకు మీకు లేదా మీ జీవిత భాగస్వామికి సిబ్లింగ్స్ మూలంగా ఏదైనా డిస్ప్యూట్స్ జరుగుతాయి. నాలుగో స్థానంలో కేతు ఉన్నప్పుడు తండ్రి గారి ఆస్తి కాకుండా తాతగారి ఆస్తి సంబంధించిన విషయంలో శుభ ఫలితాలు ఇస్తాడు, కానీ ఎక్కడో చిన్న చిన్న ఆటంకాలు కూడా కలుగుతాయి. పంచమ స్థానంలో కేతు ఉన్నప్పుడు మీరు సంతానం కోసం ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళడం ద్వారా అది యాక్టివ్ అవుతుంది. ఆరో స్థానంలో కనుక కేతు ఉన్నట్లయితే మీరు చేసేటువంటి ఉద్యోగంలోనే ఎవరికైనా అప్పు ఇవ్వడం ద్వారా ఇబ్బంది కలుగుతుంది. సప్తమ స్థాన కేతువు ప్రత్యేకంగా మీకు జీవిత భాగస్వామితో బిజినెస్ డీల్స్ సంబంధించిన విషయాల్లో చిన్న చిన్న డిస్ప్యూట్స్ రావడం జరుగుతూ ఉంటుంది. అష్టమ స్థానంలో కనుక కేతు ఉన్నట్లయితే ప్రత్యేకంగా ఇక్కడ తండ్రి గారి ఆస్తికి సంబంధించినటువంటి విషయంలో తాతగారికి తండ్రి గారికి ఉండేటువంటి చిన్న చిన్న డిస్ప్యూట్స్ వల్ల కొంత ఆస్తిని కొన్ని కొన్ని కారణాల వల్ల అది కోల్పోవడం కానీ, లేనట్లయితే ఏదైనా ఆలయానికి కొన్నిసార్లు శుభ ఫలితాలు ఇచ్చేటప్పుడు ఆలయానికి మీ తాతగారి ఆస్తిలో ఎంతో కొంత ఆలయానికి కేటాయించడం కూడా జరుగుతూ ఉంటుంది. భాగ్యస్థానంలో కేతు ఉన్నప్పుడు ప్రత్యేకంగా మీకు ఇక్కడ కాస్త ఈ తండ్రి గారి ప్రవర్తన విషయంలో ఒక్కోసారి అగ్రెసివ్గా, ఒక్కోసారి వైరాగ్యంగా రెండు రకాల డియోల్ రిలేటెడ్గా ఇస్తూ ఉంటుంది. దశమ స్థానంలో కేతు ఉన్నప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు ఈ జాబ్స్లో ఫైనాన్షియల్ రిలేటెడ్ సంబంధించినటువంటి రంగాల్లో కనుక జాబులు చేస్తున్నట్లయితే శుక్రవారాలు మంగళవారాలు తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు మీ ఉద్యోగ సంబంధించినటువంటి విషయాల్లో. లాభస్థానంలో ఉండేటువంటి కేతువు ప్రత్యేకంగా మీకు ఇక్కడ కొన్ని కొన్ని డీల్స్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడుకున్నట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అంటే మీరు పెద్ద డీల్స్ ఏవైనా బిజినెస్ డీల్స్ చేసేటప్పుడు ఆ యొక్క విషయాన్ని చాలా జాగ్రత్తగా ఉండాలి. పన్నెండవ స్థానంలో ఉండేటువంటి కేతు ప్రత్యేకంగా మీకు పుణ్ కొన్ని పుణ్యకర్మలు చేయడం ద్వారా ఈ జన్మలో ఉండేటువంటి, అంటే పూర్వజన్మలో ఎప్పటి నుంచో ఉండేటువంటి పాప సంబంధించిన కొన్ని ఏవైతే ఫలితాలు ఉంటాయో, మనం పూర్వజన్మల్లో పాపము పుణ్యము రెండు చేస్తూ ఉంటాం ఎన్నో జన్మల నుంచి, అవి ఈ జన్మలో మీరు తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు లేనట్లయితే ఆ తీర్థాల దగ్గర క్షేత్రాల దగ్గర మీరు చేసేటువంటి సర్వీసెస్ ద్వారా ఆ యొక్క పూర్వజన్మ కర్మలు తొలగిపోతాయి. ఇక మీరు చేయవలసినటువంటి దేవతారాధన దత్తాత్రేయుడు ఆరాధన చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. చాలామందికి లగ్నం కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ తెలియదు. అలాంటప్పుడు కేతుగ్రహం యొక్క ప్రభావం ఎలా పడుతుంది అని చెప్పి తెలుసుకోవాలన్నప్పుడు కేతువు సహజంగానే ఆటంకాల కారకుడు. ఎందుకంటే ఆయనకు పనిపాటు లేదా మన మన జాతకంలో వచ్చి ఆయన ఆటంకాలు కలిగిస్తుంటారంటే కాదు, మనం చేసినటువంటి పూర్వజన్మల్లో చేసినటువంటి కర్మ ఏదైతే ఉందో అది ఆటంక రూపంలో కేతు రూపంలో వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అంటే పూర్వజన్మల్లో మనం ఎవరికైనా కావాలని ఆటంకపరిచాం, వేరే వాళ్ళు పని చేసుకుని ఉంటే అప్పుడు ఏమవుతుందంటే అది ఆటంక రూపంలోకి వచ్చి ఇబ్బంది పెడుతుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ ఆటంకాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ తొలగాలంటే మొట్టమొదటిగా కేతుగ్రహం వల్ల జరుగుతుంది అని మీరు ఎట్లా గుర్తుపట్టాలి? ప్రతిసారి ఆటంకం జరుగుతుంది, లేట్ అవుతుందా ఆటంకం అవుతుందా, రెండు రకాలు ఇక్కడ. లేట్ అవడం is different, అప్పుడు శని ప్రభావం. కానీ ఆగిపోతుంది, స్ట్రక్ అయిపోతుంది, ఒక ఒక రూట్లో ఒక దగ్గరికి వెళ్తున్నారు, అక్కడ కంప్లీట్గా స్ట్రక్ అయిపోయింది, మళ్ళీ వెనక్కి తిరిగి రావాల్సి వచ్చింది అంటేనే కేతు. ఎందుకంటే రెట్రో ప్లానెట్స్ అంటారు వాటిని. అలాంటప్పుడు ముఖ్యంగా మీరు చేయవలసింది గణపతి ఆరాధన, ఉలవలు దానంగా ఇవ్వడం, ఇవి చేయాలి. మనకి ఈ కేతువు జన్మజాతకంలో మీకు ఉదాహరణకి మీకు ఏ అంటే ఫైనాన్షియల్గా ప్రతి దగ్గర ఇచ్చిన ప్రతి దగ్గర స్ట్రక్ అయిపోతుంది అన్నప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే గణపతిని తలుచుకుని మనీ ఇవ్వడం తీసుకోవడం చేస్తున్నాను మీ లైఫ్లో ఎప్పుడైనా, అంటే మీకు డేట్ ఆఫ్ బర్త్ ఉన్నా లేకపోయినా. ఎందుకంటే మీకు అక్కడ కేతు ప్రభావం ఆ రూపంలో ఉందని అర్థం చేసుకోవాలి. లేదంటే నేను ఎక్కడ ఏ ప్రాపర్టీ కొన్నా కూడా నాకు స్ట్రక్ అయిపోతుంది, అక్కడ ఆ ప్రాపర్టీ కొనడమే పేరుకు కానీ అసలు అది పెద్దగా ఎదుగుదల ఉండట్లేదు అంటే మీ పేరు మీద కొనకండి. ఎందుకంటే మీకు ఫోర్త్ హౌస్ కేతు ఎక్కడో పనిచేస్తున్నాడు అని అర్థం. ఏమి మాట్లాడినా అది లిటికేషన్ అవుతుంది అని అనుకుంటే కనుక అలాంటి సమయంలో ప్రత్యేకంగా కేతువు మూడో స్థానంలో ప్రభావం ఎక్కువ చూపిస్తున్నాడు. అలాంటప్పుడు లలితా సహస్రనామాల్లో ఓం కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతరాయ నమః అనేది చేసుకోండి. అలా కాదండి మాకు అసలు వివాహ సంబంధించిన విషయాలు ఇదిగో ఇక్కడ దాకా వెళ్ళి సడన్గా అక్కడికి ఆగిపోతుంది అన్నప్పుడు మీరు గణపతి నామంతో పాటు లలితా సహస్రనామాల్లో ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందరాయ నమః అనేది చేసుకోండి. కొంతమందికి అసలు పని చేయాలంటేనే ఇంట్రెస్ట్ లేకపోవడము, ఎక్కడ జాబ్కి వెళ్ళినా కూడా అక్కడ ఏదో కారణం చేత ఆగిపోవడం జరుగుతుంది అనుకోండి. అది రెండు కారణాలు అవుతాయి. మీ చాట్లో ఎక్కడో శనికేతువులు కలిసి ఉంటారు దశమంలో, లేదా శని రాసుల్లో కేతు ఉంటాడు, లేకపోతే శని కేతు నక్షత్ర పరివర్తన ఉంటుంది. అటువంటి కండిషన్స్లోనే అలా జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు రెగ్యులర్గా వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళడము, లేనట్లయితే రావి చెట్టు ఉంటుంది మనకి ఆలయాల్లో, దాని చుట్టూ ఈ యొక్క సర్ప ప్రతిష్ఠ చేసిన ఉంటాయి. వాటి చుట్టూ ప్రదక్షిణం చేసుకుని వాటి మీద పసుపు నీళ్ళు, గంధపు నీరుని అభిషేకంగా చేసి మీరు మీ పనులు మీరు చేసుకుంటున్నట్లయితే ఖచ్చితంగా దాని యొక్క శుభ ఫలితం మీరు చూస్తారు. అంటే అక్కడి నుంచి మీకు ఆటంకాలు అనేటువంటివి తగ్గుతాయి. అలాగే మరి కొన్నిసార్లు ఏమవుతుంటుందంటే కొన్ని విషయాలతో దూరంగా ఉండాల్సి వస్తూ ఉంటుంది. అంటే కొంతమంది చూడండి సంతానం పొందుతారు, కానీ సంతానంతో ఎప్పుడూ దూరంగానే ఉంటారు. అంటే ఎక్కడో పంచమ స్థానంలో కేతు పనిచేస్తున్నాడు. కొంతమంది వివాహం చేసుకొని జీవిత భాగస్వామితో దూరంగా ఉంటూ ఉంటారు. అంటే ఆ అబ్బాయి ఇక్కడ, లేకపోతే అమ్మాయి ఇంకో దగ్గర ఎక్కడ ఉండడం, లేకపోతే అమ్మాయి ఇక్కడ ఉంటే అబ్బాయి విదేశాల్లో ఉండడం జరుగుతుంటుంది. వీటన్నిటికీ కారణం ఏమిటి? ఏదైనా ఒక విషయం మీద అందరూ చెప్తున్నా మీకు దాని మీద విరక్తి, వైరాగ్యము వద్దనిపించడం జరుగుతుందంటే because of కేతువు యొక్క ప్రభావం. ఇది మీకు అంటే ఎలాగా ఇప్పుడు కొంతమంది చూడండి, ఇంట్లో వివాహం చేసుకోమంటుంటారు కానీ ఇది చేసుకొని అంటుంటాడు. కారణం ఏంటంటే సెవెంత్ హౌస్కి ఎక్కడో దాని యొక్క ప్రభావం పడింది అని అర్థం. ఆ రకంగా మీకున్నటువంటి గ్రహస్థితి రీత్యా మీరు పలానా సంబంధించిన విషయంలో నాకు విరక్తి, వైరాగ్యము, చాలా ఏదో తెలియని ఒక ఎడబాటు, లేనట్లయితే ఆటంకాలు కలుగుతున్నాయంటే ఒకటే గుర్తుపెట్టుకోవాలి. కేతుగ్రహం దగ్గర దీపారాధన చేసుకుంటూ గోవులకి గ్రాసము తినిపిస్తూ గణపతి ఆరాధన కనుక చేసినట్లయితే నూటికి నూరు శాతము మీరు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో లైఫ్లో, ఏది దేంతో అయితే విడదీయబడుతున్నారో నూటికి నూరు శాతం దాని నుంచి బయటపడడం జరుగుతుంది. ఇక మీరు ఇంకొక విషయం ఏంటంటే ఎప్పుడు కూడా ఒక గ్రహ సంబంధించినటువంటి ఫలితాలు బ్యాడ్గా వస్తున్నాయి అంటే మీ పర్సనల్ చార్ట్లో ఆ గ్రహానికి సంబంధించిన వాటి జోలికి వెళ్ళకపోవడం మంచిది. అంటే ఫోర్త్ హౌస్లో ఉంది, అప్పుడు మీ పేరు మీద ప్రాపర్టీస్ ఉండకపోవడం మంచిది, గుర్తుపెట్టుకోండి. లేదంటే ట్వెల్త్ హౌస్లో ఉంది, మీ పేరు మీద ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేయకపోవడం మంచిది. లేదంటే బుధరాశుల్లో ఉంది కేతు ఎక్కువగా, లేదా బుధుడితో కలిసింది, మీ పేరు మీద బిజినెస్లు ఉండకపోవడం మంచిది. అలాగా అసలు ఏ రాశుల్లో ఉంది, ఏ సంబంధించినటువంటిది ఎలా ఉంది అనేటువంటి తెలుసుకోవాలి. ఇక్కడ మరొక విషయం ఏంటంటే మరి చాలామందికి సందేహం వస్తుంది, ఏమంటే మరి పిల్లల స్థానంలోని వివాహ జీవిత భాగస్వామి స్థానంలోని పెళ్లి చేసుకోకూడదు అంటే అలా కాదు. కొన్నిసార్లు ఏమవుతుందంటే పిల్లల్ని దూరంగా పెంచాల్సినటువంటి స్థితులు వస్తాయి, అలాంటప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయాలి. కొన్నిసార్లు జీవిత భాగస్వామితో దూరంగా ఉండవలసిన పరిస్థితి వస్తుంది, దాన్ని యాక్సెప్ట్ చేయాలి. యాక్సెప్ట్ చేయకపోతే అక్కడ ఇబ్బంది వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇక మీరు ప్రతిరోజు లలిత అమ్మవారి యొక్క స్తోత్ర పఠనం చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. శ్రీమాత్రే నమః.